Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే restaurant style paneer butter masala అండి. ఎంత క్రీమీగా ఎంత టేస్టీగా ఉంటుందంటే వేడి వేడి చపాతీలోకి నాన్స్లోకి పెట్టుకొని తింటే అద్దరిపోయిద్దండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే వెడల్పాటి బాండీలోకి 2 స్పూన్లు బటర్ని, 2 స్పూన్లు ఆయిల్ని వేడయ్యేలాగా చూసుకోవాలి. దీంట్లోకి పావు కిలో టమోటాలు పండినవై ఉండాలండి. అలాగే పావు కిలో ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయల్ని కూడా వేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. దీంట్లోకి ఫ్లేవర్ ఇంకా రిచ్గా ఉండాలంటే ఇక్కడ నేను 5-6 జీడిపప్పుల్ని యాడ్ చేసి ఇదంతా కూడా బాగా కలిపి దీని మీద మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మొత్తం అన్ని కుక్ అయ్యాక చల్లారాక దీని మొత్తాన్ని కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుందాము. దీన్ని ఒక పక్కకి పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద సేమ్ బాండీ పెట్టుకొని 1 స్పూను బటరు, 2 స్పూన్లు ఆయిల్ వేడయ్యేలాగా చూసుకోవాలి. దీంట్లోకి 1 స్పూను కారము, అలాగే అర స్పూను జీలకర్ర పొడి, అర స్పూను ధనియాల పొడిని, అర స్పూను గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఆయిల్ బటర్లోకి కలుపుకుందాము. వెంటనే ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న గ్రేవీ మొత్తాన్ని కూడా ఈ స్పైసెస్లోకి యాడ్ చేసుకుందాం. నేను ముందుగానే కలర్స్ని ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకి ఫుడ్ కలర్ అవసరం లేకుండా కర్రీ మొత్తానికి మంచి కలర్ వస్తుందండి. గ్రేవీ మొత్తం కూడా స్పైసెస్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అర స్పూను ఉప్పుని కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక పావు గ్లాస్ వాటర్ని కూడా కలుపుకొని గ్రేవీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. చూసారా, ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయింది. లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి 10-15 పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. రిచ్ ఫ్లేవర్ రావడానికి ఇక్కడ నేను 1 స్పూను ఫ్రెష్ క్రీమ్ని వాడుతున్నానండి. ఈ క్రీమ్ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. Tasty tasty paneer butter masala curry తయారైపోయిందండి. అది కూడా రెస్టారెంట్లో లాగా. దీన్ని గనక మనం వేడి వేడి చపాతీల్లోకి తింటే అద్భుతంగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.